Praise Lord. ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ విధంగా మీ మధ్యకి రావడానికి ఆ దేవాతి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందునిమిత్తమై ఆ దేవాతి దేవునికి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Praise Lord, hallelujah. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడిన మాటను మరొకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అతిక్రమములో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడిన మాట ప్రకారంగా మనం చూసినట్లయితే, మన అనుదిన జీవితంలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని బిడ్డగా మారినటువంటి మనము ప్రతి దినము కూడా జాగ్రత్తగా ఉండాలి, బహు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ లోక మాలిన్యము అంటకుండా పరిశుద్ధంగా జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా అపవాది దేవుని మీద విశ్వాసం ఉంచినటువంటి వారిని, భక్తిగా జీవించాలనుకున్నటువంటి వారిని అనేక రీతిలుగా మభ్యపెడుతూ ఉంటుంది. మభ్యపెట్టి మన యొక్క పవిత్రతను, మన యొక్క పరిశుద్ధతను, మన యొక్క విశ్వాసాన్ని ఏం చేస్తుంది అంటే చెడగొట్టడానికి చూస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మానవుడు సహజంగానే ఏం చేస్తాడంటే ఈ పొరపాట్లకు లోనైపోతూ ఉంటాడు. పొరపాటు చేసి, అంటే తప్పు చేసి దేవునికి దూరం అయిపోతూ ఉంటాడు. దేవునికి దూరం అయిపోయినటువంటి అతను ఏమనుకుంటాడనంటే, అయ్యో నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, నేను బాప్తీసం తీసుకున్నాను కదా, ఎందుకు నేను ఇలాగా పాడైపోయాను, ఎందుకు నేను ఈ పాపం చేశాను అని తనలోనే తాను అనుకుని దేవుని దగ్గరికి మరలా రావడానికి ఏం చేస్తాడనంటే భయపడుతూ ఉంటాడు.
భయపడుతూ ఉంటాడు. భయపడి ఏం చేస్తాడు? దేవుని సన్నిధికి రాడు. నేను తప్పు చేస్తున్నానండి, అందుకు నేను దేవుని సన్నిధికి రావట్లేదు అని ఏం చేస్తాడంటే దేవునికి దూరం అయిపోతూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయాన్ని మనం ఒకసారి ఆ లోతుగా ఆలోచించినట్లయితే దేవుడికి నువ్వు తెలుసు, నీ బలహీనతలు తెలుసు, నీకెన్ని బలహీనతలు ఉన్నాయో అన్నీ కూడా దేవుడు తెలుసు. అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే, ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, విడిచిపెట్టాలి. ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, విడిచిపెట్టాలి. అప్పుడే నువ్వు కనికరాన్ని పొందుతావు. నేను పాపం చేశాను కదా, ఇంకా దేవుని దగ్గరికి రాను, దేవుని సన్నిధికి రాను అని చాలామంది దేవుని సన్నిధిని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడిన మాటను మనం ఏం చేశానంటే, పడిపోయినటువంటి నీవు మరలా లెగాలి. చూడండి, ఒక రోడ్డు మార్గంలో నువ్వు ప్రయాణిస్తావు. ఆ రోడ్డు మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి నీవు పడిపోయిన వాడు పడిపోయినట్టుగా ఉంటే చాలా ప్రమాదం. ఎందుకంటే పడిపోయిన నువ్వు అలాగే ఉన్నావు అనుకోండి, వెనకాల నుంచి ఏదోటి వచ్చేస్తుంది, చాలా ప్రాణం మీదకే వస్తూ ఉంటుంది. కాబట్టి పడిపోయినటువంటి నీవు ఎమటనే లేవడానికి ప్రయత్నించాలి. ఎప్పుడైతే నువ్వు లేవడానికి ప్రయత్నించావో అప్పుడు నీకు తగినటువంటి ట్రీట్మెంటు, తగినటువంటి జాగ్రత్త నువ్వు తీసుకుంటావు. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో నువ్వు పడిపోయినప్పుడు లేవడానికి ప్రయత్నం చేయాలి. లేవడానికి ప్రయత్నం చేయాలి. దేవుని సన్నిధికి రావాలి. అయ్యా, నేను చేసిన తప్పుండయ్యా, నన్ను క్షమించు ప్రభా అని దేవుణ్ణి ఏం చేయాలంటే క్షమాపణ అడగాలి. ఏం చేయాలి? క్షమాపణ అడగాలి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే ఒప్పుకోవాలి, ఇదిగో ప్రభా, నేను ఈ తప్పు చేశాను, నేను పశ్చాత్తాపడుతున్నానయ్యా. పశ్చాత్తాపడటమే కాదు, నేను ఆ పాపాన్ని విడిచిపెడుతున్నాను పూర్తిగా అని ఎప్పుడైతే విడిచిపెట్టావో అప్పుడు మరలా నువ్వు దేవుని బిడ్డగా ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు నిన్ను మెచ్చేటట్లుగా నువ్వు జీవించాలి. ఇక పరిశుద్ధాత్మను నువ్వు పొందుకుని దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా నువ్వు ఉండాలనేదే దేవునికి కోరిక. కాబట్టి పడిపోయాను నేను, కొన్ని బలహీనతలు ఉన్నాయి, ఆ బలహీనతల వల్లే నేను మందిరానికి రాలేకపోతున్నాను, ఆ బలహీనతల వల్లే నేను దేవుని దగ్గర రాలేకపోతున్నాను అని నీలో నువ్వే కుమిలిపోవడం కంటే దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడి ఒప్పుకొని విడిచిపెడితే నువ్వు కనికరాన్ని పొందుతావు. దేవునికి స్తోత్రం. కనికరం పొందుతావు. ఎప్పుడైతే దేవుడు నిన్ను కనికరించాడో అప్పుడు నీ జీవితం మారిపోతుంది.
నీ పరిస్థితులు మారిపోతాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పడిపోయానని బాధపడకుండా లెగిచి లెగిచి ఒప్పుకుని విడిచిపెట్టేవారుగా ఉండాలని దేవుడు ఈరోజు నిన్ను అందరినీ కూడా ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరం కూడా పాపములో పడిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి, సహజం. అయితే ఆ పాపాన్ని ఒప్పుకుని ఒప్పుకుని పశ్చాత్తాపడి విడిచిపెట్టినట్లయితే కనికరాన్ని పొందుకుంటాం. ఆ విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా మరి హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు నా పరిచర్య కోసం మీరు కూడా ప్రార్థన చేయండి. అనుదిన ప్రార్థనలో మరి దేవుని యొక్క సన్నిధిలో మరి దేవుని యొక్క ఉద్దేశం ప్రకారంగా మనం అందరం కూడా జీవించలాగున ప్రయత్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు ఘనమైన నామమునకు వందనములు స్తోత్రము తండ్రి. విన్న వాక్యాన్ని బట్టి ప్రభా, పడినటువంటి వాడు మరలా లెగాలని, లెగిచడమే కాకుండా ఇదిగో పశ్చాత్తాపడాలని, దాన్ని విడిచి